తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా,
మే 13న ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. గతంలో వైఎస్ఆర్ పార్టీకి అధికారం ఇచ్చినప్పుడు ప్రజలందరూ కూడా ఇస్తే, ఈరోజు అధికారంలో దుర్వినియోగం చేసి ప్రజలందరినీ కూడా నయవంచన చేసి ఎక్కడ కూడా అభివృద్ధి లేకుండా సంక్షేమ పథకాలని పేరు చెప్పి నవరత్నాల పేర్లు చెప్పి నవమోసాలు చేసినటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ. గత తెలుగుదేశం ప్రభుత్వంలో 30 లక్షల రూపాయల వరకు సీసీ రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా నీటి వసతులకు కూడా ఖర్చులు చేయడం పెట్టడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులు కేవలం వాడు 3-4 లక్షలు కూడా వేయలేదు. మేము గ్రామాలలో అభివృద్ధి చేసినాము, అభివృద్ధి చేసినా మీ కళ్ళు కనపడలేదంటే మాకు కాదు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు కళ్ళు ఉన్నాయో లేదో ఈరోజు ఆలోచన చేయాలి. ఈ విధంగా పొద్దున లేస్తే ఎవరి మీద అక్రమ కేసులు పెట్టాలి, ఎస్సీ కేసులు పెట్టాలి. ఈరోజు ఏదో మీరు సాగుతుందని చెప్పి ఏదో చాలా ప్రభుత్వం ఉంది, పోలీస్ అధికారులు ఉన్నారు, మీ మాట వింటున్నారు అనుకుంటున్నారు. గత 5 సంవత్సరాలలో ఒక్కసారి పోలీస్ స్టేషన్లో రికార్డులు చూడండి. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ రోజు కూడా వెంకటేశ్వర రెడ్డి కానీ వాళ్ళ కొడుకులు కానీ ఆ రోజు కూడా అన్న పోలీస్ స్టేషన్ ఫోన్ చేయమని కానీ కేసులు పెడదామని కానీ ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టలే. అదేవిధంగా ఈరోజు ఏం చెప్పాడు, ఎస్సీ బీసీ మైనార్టీలకు అందరికీ కూడా 45 సంవత్సరాలకే పింఛన్ ఇస్తానన్నాడు. ఈ ఊర్లో ఎంతమందికి పింఛన్ ఇచ్చినాడో రమ్మని చెప్తాను.
పిడికిలివై తరముల కోసం తరగని త్యాగమువై, పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం. BC Janardhan Reddy గారిని గెలిపించుకుందాం.